Hello hello, Khaleel for you ఛానల్లోకి స్వాగతం. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యము పులివెందులలోని ulimella lake front లోనిది. ఇది పులివెందులలోని శిల్పారామానికి చాలా చేరువలోనే ఉంటుంది. ఓ సాయంత్రం పూట అందమైన ఈ వాటర్ ఫౌంటైన్లు, మ్యూజికల్ ఫౌంటైన్లు, అలాగే లేజర్ షో కూడా ఇక్కడ జరుగుతుంది. ulimella lake front అంటే ఏ ఆటో వాడైనా మిమ్మల్ని తీసుకెళ్తాడు. ఇక్కడ వాటర్ షో ఉంటుంది. ఇప్పుడు చూడండి, అక్కడ లేజర్ లైటింగ్ కూడా కనబడుతోంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయాల్సిందే ఇది. చూడండి లేజర్ షో ఎలా జరుగుతున్నదో. చాలా మంది వారాంతాల్లో అయితే ఇక్కడికి వస్తారు. చుట్టుపక్కల 100 కిలోమీటర్ల దూరం నుంచి కూడా చాలా మంది విచ్చేస్తూ ఉన్నారు. అలాగే ఈ మ్యూజికల్ ఫౌంటైన్ చాలా బాగుంటుంది. అలాగే బోటింగ్ కూడా ఉందండోయ్. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి Khaleel for you channel. మీ ప్రోత్సాహమే మాకు ఉత్సాహాన్ని నింపి మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాము. జై హింద్.